భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో మరోసారి టెన్షన్ టెన్షన్. ఇండియన్ ఆర్మీపై ఓపెన్ ఫైరింగ్ జరిపిన పాక్ సైన్యం. భారీగా పాక్ సైనికుల్ని అంతం చేసిన ఇండియన్ ఆర్మీ. ఫిబ్రవరి నాలుగో తేదీ అర్ధరాత్రి సమయం ఎల్ఓసి దగ్గర ఏడుగురు పాక్ ఉగ్రవాదులు భారత్లో చొరబాటుకు ప్రయత్నించారు. కానీ ఇండియన్ ఆర్మీ వారిని ఎలిమినేట్ చేసింది. వారిలో ముగ్గురు పాకిస్తాన్ ఆర్మీ సిబ్బంది, మిగతా వారంతా ఉగ్రవాదులుగా గుర్తించారు. ఆ ఉగ్రవాదులు అల్బదర్ గ్రూపుకి చెందిన సభ్యులు. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు అఖ్నూర్ సెక్టార్లో ఐఈడీ పేలింది. ఈ ఘటనలో ఇద్దరు జవాన్లు వీరమరణం పొందారు, మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఫిబ్రవరి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి సమయం ఈసారి నేరుగా పాకిస్తాన్ ఆర్మీనే మన జవాన్లపై కాల్పులు మొదలుపెట్టింది. దీనికి ఇండియన్ ఆర్మీ అంతే ధీటుగా బదులిచ్చింది. అదే రోజు రాజౌరిలోని నౌషారా సెక్టార్లో స్నిపర్ బుల్లెట్తో ఒక భారత సైనికుడు గాయపడ్డాడు. ఇది పాకిస్తాన్ పని. ఫిబ్రవరి పన్నెండవ తేదీ అర్ధరాత్రి మళ్లీ సరిహద్దుల్లో అదే సీన్ రిపీట్ అయింది. జమ్మూ కశ్మీర్లోని పూంచ్ జిల్లా కృష్ణఘాటి సెక్టార్లో పాకిస్తాన్ సైన్యం ఓపెన్ ఫైరింగ్ జరిపింది. ఈసారి ఇండియన్ ఆర్మీ జస్ట్ కౌంటర్ ఫైరింగ్తో మాత్రమే సరిపెట్టలేదు. ఆ దేశ సైన్యానికి చావు ఎలా ఉంటుందో శాంపిల్ చూపించింది. ఒకరు ఇద్దరు కాదు, పదుల కొద్దీ పాకిస్తాన్ సైనికుల్ని చంపేసింది ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్ కాల్పులకు బదులుగా బుల్లెట్ల వర్షం కురిపించి ఉక్కిరిబిక్కిరి చేసింది. దీంతో షరీఫ్ సైన్యం తోకముడుస్తూ కాల్పులు ఆపేసి సరిహద్దుల నుంచి పరారైంది. పాక్ సైనికుల్లో ఎంతమంది మరణించి ఉంటారన్న దానిపై క్లారిటీ లేదు. కానీ ఈ కాల్పుల్లో శత్రువుల వైపు భారీ ప్రాణనష్టం జరిగిందని భద్రతాధికారులు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని పునరుద్ధరించినప్పటి నుంచి సరిహద్దులో దాడులు తగ్గాయి. కాల్పుల విరమణ ఉల్లంఘనకు సంబంధించి ఈ ఏడాదిలో ఇదే తొలి ఘటన. అయితే గత కొన్ని రోజులుగా వివిధ మార్గాలలో పాకిస్తాన్ కవ్వింపులకు పాల్పడుతూనే ఉంది. ఉగ్రవాదులు, పాకిస్తాన్ సైనికులు భారత్లో చొరబడేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు తాజా పరిణామాలు చూస్తే అర్థమైపోతుంది. కానీ ఇప్పుడే పాక్ ఆర్మీ ఎందుకంతగా రెచ్చిపోతోంది? ఇండియన్ ఆర్మీతో పెట్టుకుంటే చావు తప్పదని తెలిసి కాల్పుల ఉల్లంఘనలు, చొరబాట్లకు ఎందుకు ప్రయత్నిస్తోంది? ఫిబ్రవరి ఐదో తేదీన పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఈ ఈవెంట్ జరిగిన తరువాతే పాకిస్తాన్ రెచ్చిపోతోంది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో న్యూఢిల్లీ నుంచి కశ్మీర్ను వేరు చేయాలని చెప్పింది ఎవరూ కాదు, నవంబర్ ఇరవై ఆరు ముంబై దాడుల mastermind Lashkar-e Taiba chief Hafiz Saeed కొడుకు తల్హా సయీద్. కశ్మీర్ను ఇండియా నుంచి వేరు చేసి పాకిస్తాన్లో కలుపుతామని, ఇందుకోసం ఎంతకైనా పోరాడతానని కారు కూతలు కూశాడు. పాక్ ప్రభుత్వం తన విధానాన్ని సమీక్షించుకోవాలని, జైల్లో ఉన్న తన తండ్రి హఫీజ్ సయీద్ను రిలీజ్ చేయాలని డిమాండ్ చేశాడు.
ఎల్ఈటీని టెర్రరిస్టు సంస్థగా ప్రపంచ దేశాలు పేర్కొనడాన్ని తప్పుపట్టాడు. ఇది తన తండ్రిని కించపరచడానికి ఇండియా ప్రధాని మోడీ చేసిన తప్పుడు ప్రచారమని విమర్శించాడు. ఇదే సమావేశంలో కీలక లీడర్ ఖలీద్ ఖద్దోమీ పాల్గొన్నాడట. ఆ సందర్భంగా జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా, హమాస్ ఒక్కటైనట్టు ప్రకటించాడు తల్హా సయీద్. ఆ తర్వాతే సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆర్మీ దూకుడు పెరిగినట్టు కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే పాక్ హమాస్ ఏదో బలమైన హామీ ఇచ్చినట్టే కనిపిస్తోంది. పైగా పీఓకేలో జరిగిన ఉగ్ర సమావేశానికి అల్ అక్సా ఫ్లడ్స్ పేరునే పెట్టారు. వివరంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై జరిపిన దాడులను రిపీట్ చేస్తామని హామీ ఇచ్చి ఉండొచ్చని నిపుణులు అనుమానిస్తున్నారు. పైగా అందుకు పీఓకే భూభాగం అనువుగా ఉంటుంది. ఈ లక్ష్యంతోనే పాక్ ఆక్రమిత కశ్మీర్లో జరిపిన సమావేశానికి అల్ అక్సా ఫ్లడ్స్ అని పేరు పెట్టినట్టు కనిపిస్తోంది. నిజానికి కశ్మీర్లో ఇండియన్ ఆర్మీ భీకర ఆపరేషన్లతో జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా పూర్తిగా బలహీనపడ్డాయి. కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్లు, ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను బలోపేతం చేయడం, సీమాంతర చొరబాట్లను అడ్డుకోవడం వంటి యాక్షన్లతో పాకిస్తాన్ ఉగ్రవాద గ్రూపులు జమ్మూ కశ్మీర్ వైపు కన్నెత్తి చూసే సాహసం కూడా చేయలేకపోతున్నాయి. అందుకే పాక్ పాలకులు హమాస్ వంటి గ్రూపుల్ని యాక్టివ్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ ఇలాంటి ఎన్ని కుట్రలు చేసినా పాకిస్తాన్ విజయం సాధించలేదు అనడానికి తాజాగా జరిగిన ఓపెన్ ఫైరింగ్ బెస్ట్ ఎగ్జాంపుల్ గా నిలుస్తుంది. సరిహద్దుల్లో తుపాకులు వదిలేసి పారిపోయారంటే మన జవాన్లు ఏ రేంజ్లో విరుచుకుపడ్డారో అర్థం చేసుకోవచ్చు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇప్పటి వరకు నాలుగు యుద్ధాలు జరిగాయి. దేశానికి స్వాతంత్ర్యం రాగానే పాకిస్తాన్ దుందుడుకు చర్యలకు పాల్పడి యుద్ధానికి కారణమైంది. జమ్మూ కశ్మీర్లో చొరబాట్లకు పాల్పడి కలకలం రేపింది. జమ్మూ కశ్మీర్ తమ భూభాగమని చెప్పుకుంది. దీంతో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఐదు వరకు యుద్ధం కొనసాగింది. ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వంతో ఇండియా పాక్ కాల్పుల విరమణకు అంగీకరించాయి. కానీ అప్పటికే పాకిస్తాన్ దారుణంగా దెబ్బతింది. అయినా ఆ దేశానికి బుద్ధి రాలేదు. దీంతో మరోసారి కశ్మీర్ కోసం యుద్ధానికి దిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో కశ్మీర్ హమారా హై అంటూ కాల్పులు మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఏప్రిల్ ఎనిమిది వరకు యుద్ధం జరిగింది. అప్పుడు కూడా పాకిస్తాన్కు ఓటమి తప్పలేదు. ఈసారి బంగ్లాదేశ్ విముక్తి పోరులో పాకిస్తాన్ పరువు తీసింది ఇండియా. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ మూడు నుంచి పదహారు వరకు జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ మెడలు వంచింది ఇండియన్ ఆర్మీ. పాకిస్తాన్ నుంచి బంగ్లాకు విముక్తి కల్పించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది the Kargil war. India Pakistan మధ్య జరిగిన చివరి యుద్ధం ఇది. ఈ యుద్ధంలో గెలిచేందుకు పాక్ చాలా ప్రణాళికలు వేసింది.
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏళ్ల తరబడి వ్యూహాలు రచించింది. ఉగ్రవాద ముసుగులో కశ్మీర్ను కబళించే ప్రయత్నం చేసింది. తమ సైనికులనే ఉగ్రవాదులుగా మార్చి భారత్తో పోరాడుతోంది మేం కాదు, కశ్మీర్ స్వాతంత్ర్యం ఆకాంక్షించే వాళ్లే అని ప్రపంచాన్ని నమ్మించాలనుకుంది. కానీ కార్గిల్ యుద్ధంలో ఇండియన్ ఆర్మీ విసిరిన పంజాకు పాకిస్తాన్ చావు దెబ్బతింది. ఉగ్రవాదులతో కలిసి కార్గిల్ సెక్టార్ను ఆక్రమించిన పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొట్టింది ఇండియా. నాటి యుద్ధం గుర్తొస్తే నేటికి పాక్ పాలకుల వెన్నులో వణుకు పుడుతుంది. విచిత్రమేంటంటే మన చేతిలో ఎన్నిసార్లు చావు దెబ్బతిన్నా ఇస్లామాబాద్లో మార్పు రాకపోవడం. తమని తాము శక్తివంతులుగా భ్రమపడుతూ ఎప్పటికైనా మనల్ని ఓడించాలని కుట్రలు చేస్తూనే ఉన్నారు. తమ దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయన్న ఏకైక కారణంతో ఇండియాను ఓడించగలమని నమ్ముతున్నారు. కానీ ఈ విషయంలో ఎప్పటికీ పాకిస్తాన్ కల నిజం కాదు. ఎందుకంటే ఇండియన్ ఆర్మీని టచ్ చేసిన ప్రతిసారి ఇదే సీన్ రిపీట్ అవుతోంది.